కోదండరామా. గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగ నాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను తెలిసిగా దేశమొక్కి జగతులున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి మీ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేల రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని గొప్పు వీపల్ల జడలు ఉన్నాయేనో. గౌరమ్మ పుత్రుండ విఘ్నేశుని గొప్పు వీపల్ల జడలు పార్వతీ వరపుత్ర నీకు 10,000 శనార్థి. శ్రీశైల వాసుండా శివనీలకంఠుండు మమ్ములేలేడు గురుస్వామి మా తల మీద కలిగి ఉండవయ్యా. రమ్యమైనటువంటి రాగాలు మాకివ్వు, పచ్చ ఊసలు నింపినట్టుగా పదములు మాకివ్వు స్వామి. ఈ సభ లోపల మా మాట సమకూర్పంగా రావేమి. శరణు శరణు మాయంబారాని అంబా భోరాని గంగా భవాని కరుణదూడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. పుట్టినాది గంగాదేవి బుగ్గలేటి ఒట్టునా, ఈ బుగ్గలేటి ఒట్టునా, పెరిగినాది గంగాదేవి బేడంబులోనా బేడంబులోనా. ఎల్లమ్మ ఎల్లిరంగ ఎదురెవ్వారమ్మ టెవ్వారమ్మ అగ్గిదేవుడు ఎదురు గుగ్గిలనదిరే వారున్నారు. నీలిక నీలిక పున్నమెన్నేలా పున్నమెన్నేలా యాక పున్నామునాడు వేడుకుందు వేడుకుందు. ఏ గంగా గంగా నీకు శరణయ్యతు గడి ఆగవమ్మా.
ఆ గంగనాటి వరాలు ఇక్కడుండగా పూర్వకాలం నాడు దేవాల దేవతల సంగతి మరి ఎట్లున్నదైనా కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగం, ఇది కన్నది కలియుగమైన అలనాటి దేవతల కష్ట సుఖాలు నాటి కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. అలనాడు ఒకవేళ దేవతలకు రాక్షసుల కోర కోర యుద్ధం పడ్డనాడు దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం అయ్యగా ఆ దేవజంగమయ్యకు బలబల చెమటలుగా నాయి తొలి చెమట తీసి గుండు కొట్టినప్పుడు చలవీరభద్రుడు పుట్టిండు. మారు చెమట తీసి గుండు కొట్టినాడే. మారి చెమట లోపల మల్లన్న స్వామి పుట్టినాడమ్మా. ఆ వీరన్న మల్లన్న ఇద్దరన్న తమ్ముడు రాక్షసులతో యుద్ధం చేసిన తర్వాత నాయన జంగమయ్య మా గతేమిటి మా మోక్షం ఏమిటి అని అడగగా, కొడక మల్లయ్యో శ్రీశైల పర్వతం బండ మీద నీ ఉండాలే, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. మీకు చూడబోతే బంగారు బంతిస్తున్న బంతులు ఆటలాడుకోండి, నాకు అవసరం పడ్డనాడు నేనే పిలుస్తానని చెప్పి శంకరుడు జంగమయ్య బగ్గు బగ్గున మండినాడే. బగ్గున వండి అదృశ్యమయ్యి కైలాసం వెళ్ళిపోయిండైనా. శుక్రవారం నాడు సక్కన్ని గడియలో బలా వీరభద్రుడు మల్లికార్జున స్వామి అన్న చేతి బంది తమ్ముడు కొట్టిండు, తమ్ముని చేతి బంది అన్న కొట్టిండు. ఆరందాలక మల్లన్న కొట్ట బంతిలే కొట్టే ఆరందాలక మల్లన్న కొట్ట బంతులేసింది. గగనమార్గాన మొయ్య మొయ్య మూత పెట్టుకుంటూ వెళ్ళిపోతుండగా ఆ మూడు కొమ్ముల భస్మాసురుడు తల ఎత్తినప్పుడు ఆ బంతి వచ్చింది. ఎద్దు నడిమి కొమ్ము తాకినప్పుడు నడిమి కొమ్ము ఇరిగిపోతున్నది. 6 నెలల పుట్ట లోపల ఉన్నాడు ఇంద్రదేవతల కుమారుడు నాగేంద్రుడు. పడిగి ఎత్తినప్పుడు ఆ బంతి వచ్చి నాగంపాము మడి తాకినప్పుడు నాగంపాము విషముండలేసినది. ముదముతోని మూడు వస్తువులు సముద్రం దాటినాక మక్క లోపల పడుతున్నాయి. అయినా ఎద్దు కొమ్ము పోయింది, మక్క లోపల బండారు గడ్డ అయి పుట్టింది. నాగశేషుని శత్రుకన్ను పోయింది, మక్క లోపల గంజాయి పుట్టింది. ఆ బంతి అటువంటి కబీరుదాసు గోరి మీద బంతి పడ్డప్పుడు గోరి వలిగింది. తులేటి పడ్డలు 24 జంతులై పుట్టినాయి. తమ్ముడా మల్లయ్య నువ్వు కొట్టిన బంతి 6 దాలకు వెళ్ళిపోయింది. తమ్ముడా మల్లయ్య కైలాసం వెళ్ళిపోయి మారు బంతి తెచ్చుకుందా అని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు కైలాసం దారి పట్టుకొని వాళ్ళు వెళ్ళిపోతుండగా ఆ మార్గ మధ్య మందు నాయమో ఆ మార్గ మధ్యమందున భ్రమణ కంచిపట్నం అడ్డం వచ్చింది. భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళిని చూసిండు. అందమైన ఆడపిల్లని చూసినా బ్రహ్మకైనా ఉట్టరిమ్మ తెగులు అన్నట్టుగా తమ్ముడా మల్లయ్య నీకు ఎండు ఏడు గవ్వలు పౌడి ఏడు గవ్వలిస్తున్నా, ఈ జారు జారు బండ జన్న పళ్ళ గుండు కింద ఆడుకుంటూ కూర్చో, 3 గడియలలో వస్తాడని చెప్పి వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. భద్రకాళి భ్రమ లోపల పడ్డాడు. భద్రకాళిని లగ్నమాడి భద్రకాళి భ్రమ లోపల ఉన్నాడు. గురుడు గురుడు మల్లయ్య దేవుడే నాయన్న వీరభద్రుడు 3 గడియలల్లో వస్తారని వెళ్ళిపాయే, ఎంచకేడు గడియలైతుంది నా అన్న రాకపాయే అని చెప్పి వీర మల్లికార్జున స్వామి అయినా ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు ఇచ్చినప్పుడు జారు జారు బండ జన్న పల్లకి ఉండు కింద జూదవాడ పట్టేనమ్మా రామరామో, జూదవాడ పట్టేనమ్మో రామ రామ. ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జారు జారు బండ జన్న పల్ల గుండు కింద జూదవాడ పట్టే మల్లయ్యో. ఆడేటి జూదాల ఎవరు చూసినారే, గండా వేరుంట పక్షులు కళ్ళ చూసినాయి. అలనాడు ఒకవేళ మల్లయ్య ఒంటరి ఒక్కడు ఆటలాడుతుండగా రెండు గండా వేరుంట పక్షులు ఏరవచ్చినాయి మల్లయ్య దగ్గరికైనా. గండవేరి పక్షులమ్మో అమ్మా మల్లయ్య దగ్గర ఏరవచ్చి మనిషి రీతి మాట్లాడబట్టే పక్షులు దైవమా. ఓరీ బాలవీరుడా, నువ్వు ఒంటరి ఒక్కడు ఆట ఆడుతున్నావు కదా, నీకు ఓడిపోయింది ఏం తెలిసింది, గెలిచింది ఏం తెలిసింది? రెండు చేతులు కలిస్తేనే సప్పట్లు మోగుతున్నాయి, ఇద్దరు ఆడితేనే ఓటమి గెలుపు అనేది తెలుస్తుంది బాలవీరుడా. ఒంటరి ఒక్కడు చూద్దామాడితే బాలుడు, నీకు చిత్తు పడ్డదే మెరకు పత్తి పడ్డదే మెరకు మల్లయ్యో మల్లయ్యా. అందులోపల నువ్వు పెళ్లి కాని మాటవు లింగం లేని మొండి వాడవని మల్లయ్యని పక్షులు యక్షించి కిలకిల నవ్వులు నవ్వుకుంటా వెళ్ళిపోతా ఉన్నాయి రామ రామ, వెళ్ళిపోతా ఉన్నాయి రామ రామ. మల్లయ్యకు పెళ్లిల మీద ప్రేమల లగ్నాల మీద బుద్ధులు కాంతల మీద కలలు అనిపించి భాగ్యురమండి ఆ దృశ్యమై వెళ్ళిపోతా ఉన్నాయే.
మాటలిన్నాడు
దేవుడు మల్లయ్య. నా వార్త ఈ పక్షులకెందుకు, నా ముచ్చట ఈ పక్షులకెందుకు, నా వార్త ఈ పక్షులకెందుకు అనుకుని భగవంతుడు మల్లయ్య పక్షులంబడి పడ్డాడు దేవదేవుడైనా. మీదికెళ్ళి పక్షులు పోతున్నాయి, కిందికెళ్ళి మల్లయ్య పోతున్నాడే. ఆరండ పడవి క్షత్రియ మధ్యము చేకొండ పడవి లోపల పక్షులు మటోనమయమై కైలాసం వెళ్ళిపాయే. ఎక్కడ వాయే పక్షులు ఎక్కడ వాయనో చెప్పి అక్కడిక్కడ చూసిండు భగవంతుడు మల్లికార్జున స్వామి. నూలుమానుగుండు ఎక్కిండు గాని దిగ సెలవు లేదాయ మల్లయ్యకు. నాకు దండి పాట తెలియదాయ, పిల్ల పాట తెలియదాయనుల్లో అమ్మా. వచ్చిన పాట తెలియదాయ, పోయే పాట తెలియదా, ఏ పాట పొండి పోదు, ఏ తవ్వ పొండి పోదు అని చెప్పి దేవుడు ఆడి విల్ల రీతిగా మల్లయ్యో లింగాల చెల్లనమ్మ రామ రామ. మొగమందు పెట్టినాడుగా దేవుడే,
పెట్టినాడు దేవుడే,
మొగమందు పెట్టినాడు రామ రామ.
పెట్టినాడు రామ రామ.
అన్నా ఓయన్న వీరభద్ర వీరభద్రో,
ఓయన్న వీరభద్ర వీరభద్ర
మనము మేకసల్ల రీతిగా నాయన్న
నాగసల్ల రీతిగా నాయన్న
మనము ఇద్దరాము ఉండి మీరా రామ రామో.
ఇద్దరాము ఉంటే మీరా రామ రామ.
80 ఆవిడ పోయిన గాని పోయిన గాని
పోయినా గాని పోయినా గాని
ఇక ఎన్నుగాన రాదురా నాయన్నో. ఇక 90 ఆవిడ పోయిన గాని పోయిన గాని
పోయినా గాని పోయినా గాని
ఇక తోడ ఉన్న తోడు కూడా గానరాదే.
తోడు కూడా కానరాదే.
నేను అడవిలో కూర్చొని నేను ఓల పోస్తే
అడవిలో కూర్చొని నేను వలపోస్తే
ఇక అడవమ్మకేమి ఎరక నా ఆత్మగుణము.
అడవమ్మలేమి ఎరుగా నా ఆత్మగుణమే.
చెట్లల్లో కూర్చొని నేను ఓల పోస్తే
చెట్లలో కూర్చొని నేను వలపోస్తే
ఇక చెట్టమ్మకేమి ఎరక నా శ్రేమ గుణము.
చెట్టమ్మకేమి ఎరుగా నా క్షేమగుణమే.
ఏదో పొండి పోదు భగవంతుడా,
ఏదో పోదు భగవంతుడా,
నాయన ఇచ్చినోడ ఈశ్వరుడా సంగమయ్యో.
ఇచ్చినోడ ఈశ్వరుడా సంగమయ్యో,
ఇచ్చి మర్చిపోతివారా మా నాయన.
ఇచ్చి మర్చిపోతివారా మా నాయన.
ఈ అడవి లోపల భగవంతుడు మల్లయ్య మొలబోల కన్నీరు ఒలపోస్తూ ఉన్నదే అమ్మా.
అమ్మా
కల కల కన్నీరు కాకమ్మ శోకం తీయవచ్చనమ్మో అమ్మా.
ఏరుడైతే ఉన్నదో ఎండికొండ కైలాసం మీద ఎగని గంటలే ఈ మొగని గంటలు మోయి నంది లెంకలు పట్టి నాగన్నలు పూసలు కొట్టబట్టనే అమ్మా.
మల్లయ్య ధాటికి కైలాసం అంతా గడగడగడ వణికిపోతూ ఉన్నదే. గడగడ వణికిండు జంగమయ్య కావరయ్యిండు. అరిచేతి లోపల అంజనాలు పెట్టి ఆకుపుటం పెట్టి అటు లోకాలు దృష్టించి ఉడగా ఇది అన్నమున్న వారి కన్నీరు కాదు, అన్నం లేని వారి కన్నీరు కాదు, పిల్లలున్న వారి కన్నీరు కాదు, పిల్లలు లేని వారి కన్నీరు కాదు. నా కొడుకు మల్లయ్య అడవి లోపలాగమై ఉన్నాడమ్మో. ఇవాళ వీరభద్రుడు అయిన ఒక ఇంటోడైండు, మల్లయ్యను కూడా ఒక ఇంటోని వేయాలంటే పెళ్లిళ్ళ మీద ప్రేమలు పుట్టియాలి, లగ్నాల మీద బుద్ధులు పుట్టియాలి, కాంతల మీద కళ్ళు కనిపించాలి. అలనాడు భూమికి తొలసూరు పచ్చని కనుక ఆదికి తొలసూరు ఆదుండ తీగ కలియుగానికి తొలసూరు కాంచాల మర్రి తల్లికి తొలసూరు విఘ్నరాయుడైనా విఘ్నరాయుని కైలాసం విలువనంపి కుమార విఘ్నరాయ మట్టేడు మౌనం వెళ్ళిపోయి మీ అక్క రేణుకా ఎల్లమ్మతోని ఎప్పురా. మన తల్లి పార్వతమ్మకున్నది బండికి లామెలా ముక్కు పోగు లోపల రుప్రాంతం ముఖ్యం తప్పిపోయింది. ఎన్ని యోజనాల కింద పడ్డది, ఎవరిని అపకరించిరో దొంగిలించిరో ఎరక చెప్పి దొరకబట్టడానికి నీ అక్కని రామాను కొడుకు నా కొడుక విఘ్నరాయ.
అన్నంత లోపల విఘ్నరాయుడు ఒకవేళ 7 మరి 7 లోకాలు దాటుకుంటా మూసికవనమికి 3 లోకాలు దాటుకుంటా ఇక మట్టేడు మారం వచ్చినారే. అక్క రేణుక ఎల్లమ్మ నాటి కూతబెట్టి బిడబొబ్బ లేపబట్టే మల్లయ్యో. ఆ విఘ్నరాయుడు అక్క రేణుక ఎల్లమ్మని ఆర్చి కూతబెట్టి బిడబొబ్బ లేపిండట.
ఏడేడు 14 మేడల మీద ఎండి మేడ మీద కూర్చొని ఉన్నది రేణుకాదేవి ఎల్లమ్మ. గడ్డనాదం వస్తున్నది, గర్భాన పడుతున్నది, శంకునాదం వచ్చి శౌన పడుతున్నది.
దా
ఓ అయ్యా ఇవాళ కానీ అల్ల టైము కాని టైము లోపల నన్ను అక్క కంట పిలిచి ఆత్మలో అనుకోని అలనాడు కనుకనేమి దేవదేవుడైనా అలనాడు అమ్మవారు ఎల్లమ్మ తమ్మిని పేట ఏర వచ్చింది.
రావే అక్షరం వేసిపోదురా.
తమ్ముడా రారా అని చెప్పి ఒకవేళ కలియేడు మేడ లోపల వేడుకున్నది. తమ్ముడా విఘ్నరాయ, అల్ల కానీ అల్ల టైం కానీ టైం లోపల వచ్చినావు తమ్ముడా విఘ్నరాయ, ఏమి పాని నీకు, ఏమి పాని కలిగింది చిన్ని సోదరుడా, ఏం పాని కలిగింది చిన్ని సోదరుడా, తమ్ముడా మల్లయ్య నీకు ఏమి ఆపది వారం కలిగింది తమ్ముడా విఘ్నరాయా.
అక్క రేణుక ఎల్లమ్మ మనమ్మ పార్వతమ్మకు బండిగిలా మెలా ముక్కుపో లోపల రుద్రాంత ముక్షం పోయిందాట. ఎన్ని భోజనాల కింద పడ్డదో అపకరించిరో దొంగిలించిరో ఎరుక చెప్పి దొరక పట్టడానికి మన నాయన నిన్ను రమ్మన్నాడమ్మా రేణుకమ్మ, నిన్ను రమ్మన్నాడమ్మా రేణుకమ్మ. మన నాయన సంగమయ్య నిన్ను రమ్మన్నాడు అక్క రేణుక ఎల్లమ్మ దేవి.
అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ ముక్షం గుండెక్కింది, ముని జలక మాడింది, పౌడ గుండెక్కింది, పై జలక మాడింది. అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ ఒల్లారినాక ఒర్రం చీరలు, పడసారినాక పట్టం చీరలు కట్టుకొని కిలకాయ గుంటలు కీళ్ళ బౌడీలు చంపన జయరాక జంగుమాడల పుస్త బంగారు కట్టే అంశదాపిన ద్వారు ముత్యాల పట్టడా నువ్వు గాయ బొబ్బలు 101 సొమ్ములు పెసరకాయ బొబ్బర్లు పైన సొమ్ములు పెట్టుకొని అన్ని సొమ్ముల మీద అది పండ్ల సారం వేసుకొని అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ పూల గుర్రం ఎక్కింది, పూల చేతులు పట్టుకొని అమ్మవారి ఎల్లమ్మ ఏడుగురు పంబాల వాళ్ళని బడి పెట్టుకొని అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ ఎరికెళ్ళి వాళ్ళు వేసినట్టు నెత్తి లోపల నిలవంచ కొప్పు పెట్టుకున్నది, కొప్పు లోపల ఒకవేళ మల్లెలు పెట్టుకొని పట్టెడు వరాలలో అల్లింది పుట్టి, మానడి వరాలలో మలుపుకొని పుట్టి, కుంచెడు వరాలలో కుదిరించుకొని పుట్టి ఆ తల్లి బయలుతున్నదిగా.
అక్షంతలేశాంక అక్షంతలేదు, అక్షంతలేశాంక పోతావు జైలు పెట్టుకో.
పంచదేవత రేణుకాదేవి ఒక్కొక్క డప్పంట ఒక్క శివ సత్తంట కాలిగలి అమ్మో మా ఊరాలెల్లమ్మ గజ్జగలించిందే వయ్యార మొలకంగా. జోడు రెండు డప్పులాట ఇద్దరు శివ సత్తులంట గుగ్గిలం బండారు యాపరిల్లల చేత గజ్జగలించిందే మా ఊరాలెల్లమ్మ. ఏడేసి డప్పులే ఏడుగురు శివ సత్తులు వీరగొడుకులు కోడే ఒగ్గురు నీ కొలువ గజ్జగలించిందే మా ఊరాలెల్లమ్మ.
ఏ దగ్గర
ఏ వాడనున్నావో ఏ వాడనున్నావో మా వాడ రావమ్మ అమరగా జలమోగా ఆటలాడవు తల్లి శిరమున నాగన్న పడి ఎల్లు వట్టంగా.
ఆహా ఏడాదికో రోజు మాఘమాసములోన మంగళవారం నాడు మరి నిన్ను కొలుతూరే రేణుక ఎల్లమ్మ. జమిడికల్ జాగంటల్ కిన్నెర్ల మోతల్లా నిన్ను ప్రార్థన ఏయంగా మూర్తుల్ల నిండంగా పరశురాముల కన్నా ఓ పంచదేవత. పిడికేడు నడుముల్లా పిగిలి గుజ్జాలమ్మ అమరగా జలమోగా ఆటలాడవు తల్లి సుమాను గుండంట గుండు పక్కన నీవు. శ్రీమన్ మహాదివ్య భవాని భవాని పతే ఠేకురాని సురాని ఇలవేని కదా కట్కపాని నమో సువర్ణ పూజిత రేణుక. కనికత్తి త్రిశూలం యాపరిల్లల చేత గావు పిల్లలు కథ జోడు డప్పులు తల్లి గజగలిందే మావురాలెల్లమ్మ. లరడ బంగారు బొమ్మ వనిత ముద్దుల గుమ్మ చక్రధారల వల్వ జమదగ్ని ఇల్లాల జమదగ్ని ఇల్లాల గజగదేల సుందారి.
నవ్వు.
ఓయ్ కాలిగదిలియమ్మ కాలిగదిలియమ్మ గజగదిలియమ్మ ఆడు తల్లి ఆడు తల్లి ఆడావు వజ్రాల బండ మీద వంగి ఆటలాడావు. అలలలలలలలా రేణుకా. అడవి లోపల రేణుకా ఎల్లమ్మ దండుత సంఘాన్ని మంది మార్బాలని ఎంబడి పెట్టుకొని వస్తుండగా
ఆ గుండు మీద ఉన్నాడు గురుడు మల్లయ్య కన్న చూసి దండుత సంఘం వచ్చి నాకు గుండుకు తాకిందంటే గుండు నా మీద కెలవిడి నా ప్రాణం వెళ్ళిపోతుందని చెప్పి భయభ్రాంతుల గురైండు భగవంతుడు మల్లన్న దేవుడు. పిడికడంతా చూపుతూ బట్టి వచ్చే దండు మీద కొట్టినాడే మల్లయ్య, దండు మీద కొట్టినాడు దేవదేవుడు. దండంతా ఎలరాలవుతున్నాయమ్మో.
అడవి లోపల ఎల్లమ్మ ముందర చూస్తే ముందర దండు మాయమైంది, వెనకలు చూస్తే వెనకల దండు మాయమాయే. అడవిలోన నేనే ధన్యురాలని అనుకుంటా, నాకంటే ఎక్కువ ధన్యుడు కూడా ఉన్నాడే అమ్మో. అక్కడిక్కడ చూసింది ఒకవేళ కనుకనేమి ఎరుకోయవ్వా ఎరుకనుకుంటా.
ఎరుక చెప్పేదనమ్మా నా ఎరుక వినరమ్మా, ఎరుక చెప్పేదనమ్మా నా ఎరుక వినరమ్మా, ఎరుక చెప్పేదనమ్మా. తిరగ ముందు తీపి చెప్పుతున్నా, దిగ ముందు లోతు చెప్పుతున్నా, 6 నెలల ఆగత్తం చెప్తున్నా, 3 నెలల ముచ్చట కడికర్మం కర్మ గాచారం చెప్తున్నా కదరా బొర్రన్నా. అవ్వోలయో ఎరుక గోవిందనాథ ఎరుక ఓలవో ఎరుక గోవిందనాథ ఎరుక ఓలవో ఎరుక ఆలికి పేదరిక నాలుగే పేదరిక ఆలికి పేదరిక చిన్నగా పేదరిక నేను పెద్దగా పేదరిక చిన్నగా పేదరిక.
నేను పెద్దగా
ఆ ఎరకలి సాని వేషం మీద తల్లి సూర్యవానుకుండు కిందికి వెళ్ళి పోతా ఉన్నదమ్మా.
నేను పరశ్రీని ఏమంట వల్కరియాలి, ఏ విధంగా వల్కరియాలి? మరి గోక్త పుండైతుంది, గిస్త దగడం వస్తుంది, మాటకు మాట కలుపుతూనే పరిచయం ఏర్పడుతున్నది. అమ్మా ఓ ఆడవిల్ల అమ్మాయి, నువ్వు సత్యంగా లేరక చెప్పు. ఆడవిల్ల అమ్మాయి అయితే పుట్టిన కావెల్లి నువ్వు చెప్పాలి, కావెల్లి పుట్టి చెప్పాలి, పుట్టి వచ్చి భూదేవి చెప్పాలి, భూదేవి సూదుమానుకుంటూ చెప్పాలి, సూదుమానుకుంటూ నా శూలాను చెప్పాలి. మరి శూలం వచ్చి నా చెవులో చెప్పినట్టు ఉంటే నువ్వు చెప్పే ఎరక నిజమంటే నమ్ముతా, లేకపోతే నమ్మనన్నప్పుడు.
అన్నంత లోపల రేణుకాదేవి ఎల్లమ్మ దేవంత తరుగుల కింద భూదేవంత గద్దెలు వేసింది, గద్దె మీద బుట్టు పెట్టింది, సోది మరుగు చేత పట్టుకొని అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ ఆదేవి భూదేవి దండమన్నది దండమన్నది, అదే భూదేవి దండమన్నది దండమన్నది, సూర్యుడ చంద్రుడ దండమన్నది దండమన్నది, చుక్కల దెబ్బలకు దండమన్నది దండమన్నది. ఆ అమ్మవారు రేణుకా దేవత ఎల్లమ్మ దేవతలందరూ చేసి తమ్ముడు మల్లయ్యకు ఎరక చెప్పుతున్నది రేణుకెల్లమ్మ. తమ్ముడా మల్లయ్య, మీరు ఇద్దరన్న తమ్ముడు, నువ్వు కొట్టే బంతి పోయి మక్క లోపల పడ్డది తమ్ముడా. మారు బంతిగా వెళ్ళిపోతుంటే నీ అన్న వెళ్ళిపోయి ఒక ఇంటోడయ్యిండు. పక్షులు రక్షించందు పక్షుల మీద వేదాన్ని ఏరవచ్చి అడవి లోపలాగమై ఉన్నావు తమ్ముడు.
ఓ
అన్నమాట తప్పు కాదు తమ్మి. తమ్ముడా మల్లయ్య, మనం ఎవరం కాదు, ఒక్క తల్లి పిల్లలు ఎవరడ్డం లేరు తమ్ముడా. పక్షులన్న మాట లోపల తప్పేం లేదురా. ఈడుతోని జోడు కూడాలే, ప్రేమతోని పెళ్లి చేసుకోవాలి తమ్ముడా మల్లయ్యా.
అక్క ఎవరు పెళ్లి కాలే పెళ్లి కాలే అన్న వాళ్ళు ఎవరు కానీ నాకు పిల్ల చూసిన వాళ్ళు ఉన్నారా ఇంతమందిలో?
తమ్ముడా లేరు.
ఓ చూసారా నాకు పిల్లని? పెద్దమ్మా చూసినావా? మా పెద్దమ్మ చూలే, మా వదిన చూలే, మా అక్కలు చూసారా నా పిల్ల నాకు పెళ్లి కొడుకు? అక్క ఇంతమంది కానీ ఎవరన్నా చూసారా ఇంతమందిలో నాకు పిల్లని?
మరి ఏమంటారు ఇప్పుడు తమ్ముడా మల్లయ్యా?
మరి ఇప్పుడు నాకు ఈడేమన్నా పోయిందా చూడరా, మరి ఏమైనా ఉందేమో నా తగ్గట్టు.
తమ్ముడు మల్లయ్య పేరు మీద చేతి లోపల అంజనాలు కొట్టినప్పుడు 7 7 14 బోన బాంధములన్నీ కళ్ళ చూసినప్పుడు అటువంటి కంచివేరి పట్నం లోపల బల్జొల్ల ఇళ్ళలో ఉంది తమ్ముడా. నీకు ఒక్క భార్య కాదురా తమ్మి, ఇద్దరు వెండాల ఈడు నీకుంది, ముగ్గురు వెండాల మూలం ఉంది, నలుగురు వెండాల న్యాయం ఉంది, ఐదుగురు వెండాల అవసరం నీకుంది తమ్ముడు.
ఓ మల్లయ్య
అయితే మొదటి భార్య కంచివేరి పట్నం లోపల ఉంది. బల్జోలను ఆడరాని బల్జోలు ఆడిచి ఓడరాని బల్జోలు ఓడిచ్చి ఆ భార్గవ పందెం మీద బల్జోళ్ళ పిల్ల బాల భ్రమరమ్మని గెలుచుకొని లగ్నమాడాల తమ్ముడా మల్లయ్య.
చేయబెట్టకు చేయబెట్టకు చేయబెట్టకు
ఓ యొక్క వేళ కనుకనేమి అటువంటి తమ్ముడా మల్లయ్య, తమ్మిని పెళ్ళంటే అక్కకి ఎంతో ఆశ ఉంటది కాబట్టి తమ్ముడా మల్లయ్య,
చేయబెట్టకు చేయబెట్టకు చేయబెట్టేసి మా తర్వాత మళ్ళీ పాట వస్తుంది. ఎవరు
మరి నీ యొక్క పెళ్ళికి నేను కొన్ని రోజులున్నా కోకరై కదా అని, 10 రోజులున్న పసుపు దాన్ని, అన్ని రోజులున్నా అంగిరై కదా అన్ని.
మేము చేస్తాం మేము చేస్తాం.
తమ్ముడా మల్లికార్జున స్వామి, తమ్మిని పెళ్ళంటే అక్క కాశంలో తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్తమామలు మించిన ఆత్మలు లేరు, బావబొమ్మలు మించిన బాంధుత్వం లేదు. మరి నీ యొక్క పెళ్ళికి నాకు ఏం దీవెనార్థి పెడతావు తమ్మి?
అక్క రేణుక ఎల్లమ్మ శుక్రవారం మహిళలున్న శనివారం గంగ స్నానం ఉన్నది, ఆదివారం నాడు బోనాలు ఉన్నాయి, సోమవారం నాడు సోజంగ లగ్గం ఉన్నదమ్మా. నా లగ్గానికన్నా ముందు మరి నీ పుట్టకాడు ఏరవచ్చి 7 బొమ్మల పోతులేడు అంధ్రాల బోనము తీసుకొని సారలు సీరలు సన్నపు రైకలు ఓరందు పోకలడు వాళ్ళ బియ్యం తీసుకొని నీ కార్యల పుట్టకాడు ఏరవచ్చి నీకు ముందుగా పండగ చేసినాక నాకు లగ్నం వల్ల చేస్తారమ్మో రేణుకెల్లమ్మ, లగ్నం వల్ల చేస్తారమ్మా రేణుకెల్లమ్మ. ఇలనాడు చిత్తపురం గ్రామంలో.